44వ డివిజన్లో రైతు మార్కెట్ తుమ్మల నాగేశ్వరరావు గారు, మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారు వచ్చి ప్రారంభించారు. మాకు ఈరోజు చాలా సంతోషంగా ఉన్నది. అందువలన ప్రతి ఒక్క రైతుకి ఇవ్వాలని మేము ఎంతో ఆరాటపడ్డాము. మేము బయటికి వెళ్ళినప్పుడల్లా రైతులు వచ్చి, మేడం మాకు ఒక రైతు బజార్ కావాలి మేడం, మాకు రైతు బజార్ని స్థాపించండి మేడం, మేము బయట అమ్ముకోలేకపోతున్నాం మేడం, మేము కూరగాయలు అమ్ముకుంటుంటే మమ్మల్ని బయట కొడుతున్నారు మేడం వాళ్ళని చెప్తున్నారు. మీకు మాటిస్తున్నాను, ఎట్టి పరిస్థితుల్లో మీకు నేను రైతు మార్కెట్ ఓపెన్ చేపిస్తాను, మీకు రైతు మార్కెట్ ఇప్పిస్తానని చెప్పి మొదట్లో అన్నాను. కానీ తర్వాత అనిపించింది, నేను మాటిచ్చాను, వీళ్ళకి నెరవేరుస్తానా నెరవేర్చలేనా అని నాకు చాలా బాధ అనిపించింది. తుమ్మల సారు, మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారికి ధన్యవాదాలు చెప్పాలి. ఒక్క మాట మీద రైతు బజారు ఇప్పించి ఈరోజు మా కోరిక నెరవేర్చారు. నేను ఇచ్చిన మాట కూడా వాళ్ళకి మంచిగా ఉపయోగపడింది. అందుకని వాళ్ళకి ఎప్పుడైనా సరే ఇలాగనే ఉండాలని, మంచిగా కూరగాయలు అమ్ముకుంటూ వాళ్ళు చాలా సంతోషంగా ఉండాలని కోరుకున్నారు. కానీ ఈరోజు నా కోరిక నెరవేరింది. వాళ్ళకి ఇచ్చిన మాట నేను నిలబెట్టుకున్నా, నాకు చాలా సంతోషంగా ఉంది. ఎప్పటికైనా సరే నేను నిలబెట్టుకుంటానని నేను చాలా బాధపడ్డాను. కానీ తుమ్మల సార్ వల్ల నేను ఈరోజు ఆయనకి చాలా thanks చెప్పుకుంటున్నాను. సార్ మీకు శతకోటి దండాలు పెడుతున్నాను సార్. ఈ రైతు మార్కెట్ వాళ్ళ కోసం అసలు నా మాట నిలబెట్టారు సార్, వాళ్ళకి చాలా thanks అండి.